హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhasker, advocate, Hyderabad. ముఖ్యంగా చాలామంది మధ్య లీగల్గా సలహాల కోసం వస్తూ ఉంటారు. ఏదో ఒక రాష్ట్రంలో ఉండేటువంటి ఒక జిల్లా కోర్టు కానీ, స్థానికంగా ఉండేటటువంటి కోర్టులు కానీ, లేదు ఇతర కోర్టులు ఏదైనా ఒక తీర్పునిస్తే ఆ తీర్పు ఇతర రాష్ట్రాలలో చెల్లుతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతారు. ఒకటి గుర్తుంచుకోండి, ఏదైనా ఒక పార్టీషన్ సూటు లేదు ఇంకే రకమైనటువంటి ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి సూట్లు డిక్రీ అయినప్పుడు ఒక రాష్ట్రంలో డిక్రీ అయితే ఆ డిక్రీని తీసుకొచ్చి ఇంకో రాష్ట్రంలో దాన్ని చలామణి చేయించుకోవటానికి అవకాశం లేదు. కానీ ఒక్క రాష్ట్రంలో 2-3 రాష్ట్రాలలో రకరకాల ఆస్తులు ఉన్నప్పుడు ఏదైనా ఒక వ్యక్తి పార్టీషన్ సూట్ వేసుకోవచ్చు. అన్ని రాష్ట్రాలలో ఉండేటటువంటి ఆస్తుల్ని కలిపి ఒక్క రాష్ట్రంలో పార్టీషన్ సూట్ వేసుకోవచ్చు. అయితే ఆ డిగ్రీ అయిన తర్వాత దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం ఇంకో రాష్ట్రంలో వేసుకోవచ్చు అనేది ఒక చర్చ అడుగుతూ ఉంటారు. Section CPC civil procedure code section CP 40ని కాక అమలు పరిచి దాన్ని అప్లై చేసి మీరు పర్మిషన్ తీసుకొని ఒక రాష్ట్రంలో అయినటువంటి డిగ్రీని ఇంకో రాష్ట్రంలో అమలు పరచడానికి ఒక అవకాశం ఉంది. ఈ రకంగా సెక్షన్ CPC 40, section 40 of సిపిసిని అమలు పరిస్తే తప్ప అది చెల్లదు. అయితే మీరు గుర్తుంచుకోండి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పు ఇచ్చింది. ఏంటి? ఒక పాస్పోర్ట్లకు సంబంధించినటువంటి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుని ఏపీలో వాడుకోవచ్చు, మధ్యప్రదేశ్లో వాడుకోవచ్చు, ఢిల్లీలో వాడుకోవచ్చు. లేదు ఇతర హైకోర్టు ఇచ్చేటటువంటి తీర్పుల్ని సిమిలర్ సర్కమ్స్టాన్సెస్ అంటే అట్లాంటి కేసులు అట్లాంటి వాతావరణాలు ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్ని తెచ్చి ఈ రాష్ట్రంలో వాడుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పుల్ని ఇతర రాష్ట్రాలలో హైకోర్టులో జరుగుతున్నటువంటి రిట్ పిటిషన్స్ కానీ, లేదు క్రిమినల్ అప్పీల్స్ కానీ, లేదు క్వాష్ పిటిషన్స్ కానీ, లేదు ఇంకా హైకోర్టు పరిధిలో ఉండేటటువంటి సివిల్ రివిజన్ పిటిషన్స్లలో వీటిని వాడుకుంటానికి కూడా ఒక అవకాశం ఉంది. ఈ రకంగా ఒక అవగాహన కోసం మేము నోటీసులు పెడతాము. Thank you.